తీసుకుంటానని చెప్పేసి నాకు మీకు తెలియజేస్తున్నాను. ఈ ప్రాంతం మీద నాకు అంతా తెలిసినటువంటి ప్రాంతం. గత పదిహేను సంవత్సరాలుగా నేను ప్రజలతో మమేకమై ఉన్నాను. అధికారం ఉన్నప్పుడు నా ప్రభుత్వం చూశారు, ఏ విధంగా సమస్యలు పరిష్కారం చేసినా చూశారు. అధికారం లేనప్పుడు నా పోరాటం కూడా చూశారు. కనుక ఈ ప్రాంతం విషయాల మీద ఎక్కువ పూర్తిగా అవగాహన ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే నేను రేపు నాకు అధికారం ఇస్తే ఖచ్చితంగా డంపింగ్ డంపింగ్ అంటున్నాను, టోల్ గేట్ కూడా తీపిస్తాను. అయితే ఎక్కువగా నేను ఎప్పుడు కూడా స్టీల్ ప్లాంట్ పరిరక్షించడమే చెప్పాను. స్టీల్ ప్లాంట్ పరిరక్షించడమే కాకుండా దానికి ఏదే ఏ విధంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, వాజ్పేయి గారు అక్కడ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు తెలుగుదేశం, ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి భరత్ గారు తాతగారు కీర్తిశేషులు ఎంఎస్ మూర్తి గారు ఇక్కడ ఎంపీగా ఉన్నారు. అలాగే ఎర్రన్నాయుడు గారు కీర్తిశేషులు వారు కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఆ రోజు ఈ రోజు ఆ రోజు ప్లాంట్ పరిరక్షించడం జరిగింది ఈ ఎన్డీఏ కూటమికి. అయితే కొంతమంది ఏమంటున్నారంటే బీజేపీ చాలా స్ట్రాంగ్, బీజేపీ అనుకుంటే చేసేస్తారు. కానీ ఎప్పుడూ ఒకటే గుర్తుంచుకోండి, కేంద్ర ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ప్రపోజల్ తీసుకొస్తూనే ఉంటాయి, మేము ప్రైవేటైజ్ చేస్తామని. కానీ దాంట్లో ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వాలే అడ్డుకుంటాయి. గతంలో మీరు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు అందరినీ తీసుకోండి, ఆ చరిత్ర చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. గుర్తించుకోవాలి సోదరులారా, ఇది మన అందరూ కూడా ఆలోచించాల్సినటువంటి విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక రేపు స్టీల్ ప్లాంట్ పరిరక్షించగలిగేది అటు చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే చాలామంది ఏ విధంగా గ్రామ సంఘాలు బలోపేతం చేయాలి, ఎందుకంటే పౌర సమాజం కానీ బాగా పెరిగితే, పౌర సమాజం ప్రతిష్టగా ఉంటే, కొంచెం పటిష్టంగా ఉంటే వాళ్ళు సమాజంలో జరుగుతున్నటువంటి అవినీతిని ప్రశ్నించడానికి ఆస్కారం ఉంటుంది. కనుక ఇది విడిచిపెడితే బాగుంటుందని చెప్పి జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు విడిచిపెట్టడానికి వారికి ధన్యవాదాలు తెలియజేయాలి. మరి ఉమ్మడిగా ఉన్నాం కనుక బీజేపీ నాయకులు ఇది క్లియర్ చేయలేదు కనుక వారికి ధన్యవాదాలు తెలియజేయాలి. అందుకే సోదరులారా, మీ అందరి నాకంటే నాకు అందరికీ కూడా ఒక అవకాశం నాకు కల్పించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఇంత మంచి మీటింగ్ ఏర్పాటు చేసినందుకు సమతానగర్ పెద్దలకి, ముఖ్యంగా ఈ వేదిక ఇచ్చినటువంటి శ్రీనివాస్ గారికి, కాలేజ్ ప్రెసిడెంట్ గారికి, చైర్మన్ గారికి అందరికీ కూడా పేరు పేరున నేను నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.